నా అన్న గేమ్ చేంజర్ టీజర్ వచ్చేసింది. పుష్ప 2 పై కామెంట్స్ చేసుకొచ్చారట జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ ఎంత బాగా కలిసి ఉంటారో మనందరికీ తెలిసిందే. జూనియర్ ఎన్టీఆర్ అన్న రామ్ చరణ్కి, చరణ్ అన్న జూనియర్ ఎన్టీఆర్కి చాలా చాలా ఇష్టం. అయితే అంతకంటే ముఖ్యంగా ఫస్ట్ నుంచే ఇండస్ట్రీలో చాలా బాగా కలిసి ఉన్నారు. కానీ ఎప్పుడైతే రాజమౌళి డైరెక్షన్లో మరి RRR movie తీశారో అప్పటి నుంచి కూడా ఒకరంటే ఒకరు వదిలి ఉండరు. రామ్ చరణ్ అంటే జూనియర్ ఎన్టీఆర్కి ఎనలేని అభిమానం అని చెప్పాలి. తన బర్త్డే సందర్భంగా ఏ సందర్భంగానైనా సరే మరి రామ్ చరణ్కి ఏదో విధంగా ఒక గిఫ్ట్ ఇస్తూనే ఉంటారు. అంత అభిమానం ఉంటుంది జూనియర్ ఎన్టీఆర్కి. అయితే తాను శంకర్ డైరెక్షన్లో తీసే గేమ్ చేంజర్ మూవీ కూడా మంచి సక్సెస్ని అందుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ కూడా ఎన్నో ఇంటర్వ్యూలలో కూడా చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలో మరి దానికి సంబంధించి టీజర్ రానే వచ్చేసింది. ఆ టీజర్ చూసినప్పటి నుంచి ప్రతి ఒక్కరు కూడా రామ్ చరణ్ సూపర్ హిట్ని అందుకుంటాడు అని చెప్పి మాట్లాడుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ కూడా మాట్లాడుకొస్తూ రామ్ చరణ్ సూపర్ హిట్ని అందుకుంటాడు సరే, మరి పుష్ప 2కి సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. మరి ఆ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది, షూటింగ్ అయిపోయిందా ఉందా, లేదంటే మరి దాన్ని అలా ఆపుతున్నారా అనేది ఏది కూడా అప్డేట్ అయితే ఇవ్వలేదు. మొత్తానికైతే గేమ్ చేంజర్ టీజర్ వచ్చేసింది. పుష్ప 2 పరిస్థితి ఏంటి అని కూడా మాట్లాడుకొచ్చారట జూనియర్ ఎన్టీఆర్.